ఏదో లోను కోసం మా నాన్న వీళ్ళ ఆయన కాలు పట్టుకున్నాడంట. ఇది ఎంతవరకు నిజం? ఈవిడొచ్చి మనకు చెప్తుంది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మా నాన్న వసుదేవుడు, వీళ్ళ నాన్న గాడిద అని చెప్పేసి అయితే బాలు అయితే ప్రభావతితో అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్నని గాడిద అనేసరికి శృతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చాలా చిరాకు పడుతూ ఉంటుంది. లేదంటే వసుదేవుడు గాడిద కాలు పట్టుకుంటాడా ఎప్పుడైనా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏదో లోను కోసం మా నాన్న వచ్చి వీళ్ళ ఆయన కాలు పట్టుకొని బ్రతిమలాడాడంట. ఏం మాట్లాడుతుందో ఈవిడ అని చెప్పేసి అయితే ప్రభావతితో అయితే బాలు నానా మాటలు అంటూ ఉంటాడు శృతి వాళ్ళ నాన్ని. రవి అని చెప్పి చాలా సీరియస్గా శృతి అయితే రవిని పిలుస్తూ ఉంటుంది. ఏమంటున్నాడో చూసావా, మా నాన్న ఎంత ఘోరంగా అవమానిస్తున్నాడో చూసావా అని అయితే అంటూ ఉంటుంది శృతి. ఆ మాటలకి రవి ఏం చేయలేక అలా చూస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే నోటికి ఎంత మాట వేస్తే అంత మాట అనేస్తావారా, కొంచెం ముందు వెనక ఆలోచించవా అని చెప్పి ప్రభావతి అయితే బాలుతో అంటూ ఉంటుంది. అలా పెంచారు మీ కొడుకుని మీరు అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అయితే బాలుని అంటూ ఉంటుంది. అలా బాలుని అనేసరికి వీడు పెంపకం బట్టే తెలిసిపోతుంది వీడు వాలకం, వీడు ఎందుకొద్దు ఇంట్లోనే పండంటి కాపురం భలే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి శృతి అయితే వాళ్ళ అమ్మని కంట్రోల్ చేయడానికి చూస్తూ ఉంటుంది. వీడు మీ అమ్మని వెధవ, మీ నాన్నని వెధవ అంటున్నాడు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక వీడు మీ నాన్నని వెధవ అంటే నేను వీడిని రౌడీ వెధవ అని అనాలా అని చెప్పి ప్రభావతి శృతితో అయితే వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అలా అనేసరికి మీనా అయితే షాక్ అవుతూ కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటుంది. ప్రభావతి కూడా షాక్ అవుతూ ఉంటుంది శృతి వాళ్ళ అమ్మ అన్న మాటలకి. ఇక రవి వీళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు శృతి వాళ్ళ అమ్మ బాలుని నానా మాటలు అంటుంటే.